గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీకృష్ణ శరణం మమ. శ్రీ నారాయణ తీర్థ యతీంద్రులు అనుగ్రహించిన శ్రీ కృష్ణలీలా తరంగిణిలో ముందుగా భాగవత స్మరణ చేసుకుని అటుపై ఇష్టదేవతా స్మరణ చేస్తున్నారు. అందులో దివ్యమైన పురీక్షేత్రములో నెలకొని ఉన్న జగన్నాథుని యొక్క స్మరణ చేస్తూ నీలాచల వర నిలయం నిఖిల జగన్నాథమేకమాకలయే నీరధి వటతరు నికటం నిజసేవక బృందహిత విధాతారం. నిఖిల జగన్నాథం ఏకం. ఇక్కడ జగన్నాథం అనగానే పురుక్షేత్రంలోని స్వామి పేరు జగన్నాథుడు. ఏకం అనగా ఆయన ఒక్కరినే నేను ఇప్పుడు ఆకలయే ధ్యానిస్తూ ఉన్నాను, ఆశ్రయిస్తూ ఉన్నాను అనే భావాన్ని చూపిస్తున్నారు. అయితే ఏకం అన్నప్పుడు రెండు అర్థాలు. ఆయన్నే ధ్యానిస్తున్నానంటగా అనన్య భక్తితో ఏకాగ్రముగా ఆయన్నే నేను ధ్యానిస్తున్నాను అని ఒక భావం. రెండు, ఏకం అన్నప్పుడు ఏకో నారాయణ, నారాయణుడు ఒక్కడే ఆయన. ఈ ఒక్కడు అన్నప్పుడు ప్రధానమైన అర్థం ఏంటంటే ఒక్కడు అన్నప్పుడు అసమానుడు అని అర్థం. ఆయనతో సమానమైన వారు ఎవరు లేరు. ముఖ్యమైన వాడు, సాటి లేనివాడు అన్నప్పుడు కూడా ఏకమనే శబ్దం వాడతారు. అందుకే అసమానుడు, నారాయణునితో సమానమైన తత్వం ఏదీ లేదు. ఆయనకు అధికము లేదు, ఆయనకు సమానము లేదు. అటువంటి సమానాధిక వర్జితుడు గనక ఏకం అన్నారు. అయితే స్వామి ఎక్కడున్నారంటే నీరధి వటతరు నికటం, సముద్ర తీరంలో ఒక అద్భుతమైన కల్పవృక్షం ఉన్నది. ఆ కల్పవృక్షం ఇక్కడ వటవృక్ష రూపంలో కనబడుతుంది. ఇక్కడ ఒక ప్రాచీనమైన వటవృక్షం ఉంది ఈ క్షేత్రంలో. ఆ వటవృక్షాన్ని కల్పవటము అని పేరు కూడా ఉన్నది. ఆ దివ్యమైనటువంటి వటవృక్షం మూలంలో ఉంటాడు ఆయన. అది భక్తుల పాలిటి కల్పవృక్షం. అది నిజసేవక బృందహిత విధాతారం. నిజసేవక అంటే తన సేవకులు ఎవరైతే ఉన్నారో ఆ సమూహానికి అంతటికీ మేలు కలిగించేటువంటి వాడు. సుభద్రా బలభద్ర సుదర్శన సహిత ఇభరాజతారక ఈశమామవదేవ సుభద్రా బలభద్ర సుదర్శన సహిత. ఇక్కడ పురీక్షేత్ర తత్వాన్నంతటినీ కూడా ఈ కీర్తనలో ప్రతిష్ఠ చేశారు మహానుభావులు. నిజానికి వాగ్గేయకారులు మనకిచ్చినటువంటి అనుగ్రహం సామాన్యం కాదు. ప్రతి వాగ్గేయకారుడి ద్వారా మనకు దొరికినది క్షేత్ర విజ్ఞానం, దేవతా విజ్ఞానం.
నారాయణ తీర్థుల వల్లనే అటు తర్వాత వచ్చినటువంటి త్యాగరాజస్వామి వారు కానీ, ముత్తుస్వామి దీక్షితులు కానీ, శ్యామాశాస్త్రి గారు కానీ వీరందరూ కూడా వివిధ క్షేత్రములు దర్శించి ఆ క్షేత్రాధి దైవాన్ని, ఆ క్షేత్రానికి సంబంధించిన స్థల పురాణ విశేషాల్ని, అక్కడ గోచరిస్తున్న ప్రత్యేకతల్ని వీటన్నిటి కీర్తనల్లో నిక్షిప్తం చేశారు. ఆ కీర్తనలు మనం స్మరించుకుంటూ క్షేత్రయాత్ర చేస్తే చాలు. ఇప్పుడు పురుషోత్తమ క్షేత్ర యాత్ర మనకు చేయిస్తున్నారు. దాని పేరు పురుషోత్తమ క్షేత్రము. అంటే పురుషోత్తముడైన నారాయణుడు అక్కడున్న క్షేత్రం గనక. అంతేకాదు పురి అని ఎందుకు పేరు వచ్చిందంటే నవద్వారే పురే దేహి అన్నట్లుగా ఈ నవద్వారాత్మకమైనటువంటి అంటే నవరంధ్ర ద్వారములు కలిగిన శరీరమే పురము. ఆ పురమునందున్నవాడు గనక పురీ క్షేత్రవాసి పురుషోత్తముడు. మనం పురిని చూడడం కాదు, పురుషోత్తముడిని చూడాలి. ఈ పురియందు ఉన్న పురుషోత్తముడు వాడే, అంటే శ్రేష్టమైన వాడు అని అర్థం. ఈ పురమేమి శ్రేష్టం కాదు, ఈ పురానికి గొప్పతనం ఇచ్చిన పురుషోత్తముడు లోపల ఉన్నాడు, ఆయన్ని మనం దర్శించాలి. జగన్నాథ్ దర్శనం మనం చేస్తే స్వామివారు మనకి కుడి చేతి వైపు కనిపిస్తూ ఉంటారు, మధ్యలో సుభద్రాదేవి ఉంటుంది, అటుపక్క బలభద్రుడు ఉంటాడు. జగన్నాథునికి ఇటువైపు అంటే పూర్తిగా మనకు కుడివైపు ఒక స్తంభము వంటి ఆకారం కనబడుతుంది, దాని మధ్యలో ఒక చక్రం చెక్కబడి ఉంటుంది, అది సుదర్శనము. అక్కడ సుదర్శనం ఉన్నది. ఆ సుదర్శన శక్తి చాలా ముఖ్యమైనటువంటిది. మొత్తం క్షేత్ర విశేషములు చెప్తున్నారు. లవణ జలధి తీర లలిత నీలాచల నవమణి పరిశోభి నవ్య దివ్య భవన. సముద్ర తీరంలో సుందరమైనటువంటి నీలాచలంపై ఉన్నటువంటి స్వామి నవమణి పరిశోభి నూతనమైన మణులతో అలంకృతమైనటువంటి నవ్యమైన దివ్యమైన భవనమే తన నివాసంగా కలిగినటువంటి వాడు. అంటే మొత్తం ఆ మందిరమంతా అలాంటి మణులతో అలంకృతమై గోచరించింది మహానుభావులైన నారాయణ తీర్థుల వారికి. వటవిటపి నికట వరసింహాసన, వటవృక్షానికి సమీపంలోనే తన శ్రేష్టమైన సింహాసనము కలిగినటువంటి వాడు. నిటలాక్ష విధికృత నిత్య మంగళాచరణ, ఆయనకి నిత్యము మంగళమైన కైంకర్యం చేస్తున్న వారు ఎవరు అంటే నిటలాక్ష విధి కృత. నిటలాక్షుడు అంటే శివుడు, విధి అంటే బ్రహ్మదేవుడు. శివుని చేత బ్రహ్మచేత కూడా నిత్యము మంగళాచరణ చేయబడుతున్నటువంటి వాడు. మంగళాచరణం అంటే స్తోత్రము, గానము, కైంకర్యం ఇవన్నీ కూడా మంగళాచరణముల కింద చెప్పబడుతూ ఉంటాయి. అలాగే నారాయణుడైన జగన్నాథునికి బ్రహ్మరుద్రులు ఉభయులు కూడా కీర్తనలు చేస్తూ గానం చేస్తూ కైంకర్యం చేస్తున్నారు. మార్కండేయ మహాముని యొక్క క్షేత్రంగా కూడా దీన్ని చెప్తారు. ఒకప్పుడు మహాప్రళయ కాలంలో సర్వ జగత్తు కూడా జలమయమైపోయినప్పుడు మార్కండేయుల వారి చిరంజీవి గనక అటువంటి కల్పాంతకాలంలో ఆయన ఒక్కడు ఉన్నట్ట. అప్పుడు ఆయనకు వటవృక్షం కనబడింది. అది ఆయన అనుగ్రహించడం కోసం విష్ణువు ఆ వటవృక్షాన్ని చూపించాడు. ఆ వటవృక్షంపై ఒకే ఒక్క పత్రం ఉన్నది. ఆ పత్రం మీద తాను బాలముకుంద రూపంతో గోచరించాడు. వటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసాస్మరామి అంటారు. అలా వటపత్రం మీద గోచరించాట.
ఆ గోచరించి జ్ఞానాన్ని బోధిస్తాడు. ఆ తర్వాత సృష్టి నిర్మాణం జరిగిన తర్వాత ఆ వటవృక్షం ఇక్కడ గోచరించిందట. అందుకు ప్రళయకాలంలో కూడా నశించని వటవృక్షం అది. అందుకే పురీక్షేత్రానికి ప్రళయకాలాల్లో కూడా నశించని క్షేత్రము అనేటువంటి ప్రశస్తి పురాణాల్లో కనబడుతున్నది. దానికి సాక్షిగా ఆనాటి వటవృక్షమే సృష్టంతా నశించి మళ్ళీ పుట్టిందేమో కానీ ఆ వటవృక్షం మాత్రం అలాగే ఉందిట. ఆ వటవృక్ష పత్రం మీదే నారాయణుడు దర్శనమిచ్చాడు, పురుషోత్తముడు దర్శనమిచ్చాడు. అందుకు మార్కండేయ మహాముని అనుగ్రహించినటువంటి ఆ దివ్యమైనటువంటి క్షేత్రం అది. మార్కండేయ జలధి మధ్య గణేశ హిత, ఆ సముద్ర మధ్యంలో ఉన్నటువంటి ఈ క్షేత్రంలో ఆ గణేశ హిత అని చెప్పడంలో గణేశునికి శుభం కలిగించువాడు అని ఒకటి. అక్కడ గణపతి క్షేత్రం కూడా ఉన్నది. ఆ కల్పవట మూలంలో గణపతి యొక్క ఆలయం ఉన్నది. దుర్గతుల్ని పోగొట్టేటువంటి అష్టదుర్గలతో కూడినవాడు అనగా ఇక్కడ ఆ క్షేత్రంలో ఎనిమిది దిక్కుల్లో అష్టదుర్గలు ఉంటారట. దుర్గాదేవి ఎనిమిది రూపాలతో ఉండి కాపాడుతూ ఉంటుంది ఆ క్షేత్రాన్ని. ఆ దుర్గాదేవి దుర్గతి హారిణి, అన్ని దుర్గతుల్ని పోగొట్టేటువంటి ఎనిమిది మంది దుర్గలతో కూడినటువంటి దివ్యక్షేత్రం. అలాంటి క్షేత్రంలో ఉన్న హే జగన్నాథ మామవ, నన్ను కాపాడు. పురిక్షేత్రంలో ఎప్పుడూ కూడాను ఎక్కువ తక్కువలు చూడరాదు. వర్ణపరంగా కానీ, ధనపరంగా కానీ, హోదాల పరంగా కానీ ఎక్కువ తక్కువలు అక్కడ చెల్లవక్కడ. అందరూ సమానమే అనే మాట. అందుకే సర్వం శ్రీ జగన్నాథం అనే మాట కూడా మనకున్నది. అంతా సమానమే, అక్కడ శుచి అశుచి ఏమీ లేదు. ఆయన పరిధిలో అన్నీ శుచే, అగ్నిలోకి వెళ్ళాక అన్నీ జ్వాలలే. అక్కడ జగన్నాథస్వామి ప్రసాదం ఎవరు ఇచ్చినా స్వీకరించవచ్చు అక్కడ. అంతేగాని ఇది మడ తడ ఇవి చూడకూడదు. ఎంత శుచి కలిగినటువంటి శ్రౌత్రియుడైనప్పటికీ కూడా అక్కడ ఎవరిచ్చిన ప్రసాదమైనా తీసుకోవచ్చు. జగన్నాథ ప్రసాదం అంత పవిత్రమైనది. అలాంటి కథలు కూడా మనకు చాలా చెప్తూ ఉంటారు. కేవలం ఎవడో నీచంగా కనబడేటువంటి మానవుడిచ్చాడని చెప్పి ప్రసాదాన్ని అవహేళనం చేయడం వల్ల నేత్రములు కోల్పోయినటువంటి వారి కథలు కూడా పురాణాల్లో మనకు కనబడుతున్నాయి. అందుకు అక్కడికి వెళితే పతితులైన వారు, అన్ని విధాల శౌచము ఏమీ లేనటువంటి పతితులు కూడా పవిత్రులైపోతారు అక్కడ. అందుకు పతిత జన పావన.